హాయ్ హలో అండి. మార్నింగ్ మార్నింగే ఇలా చెట్టును తవ్వడం అయితే పెట్టుకున్నాను. మనం మంచి ఫుడ్ తీసుకుంటే సరిపోతుందా, వాటికి కూడా మంచి ఫుడ్ పెట్టాలి కదా. మరి మనం మంచి ఫుడ్ అంటే చెట్లకు ఎరువు అన్నమాట. మనం కూరగాయలు కట్ చేసిన ఎరువు కావచ్చు, అది మనం బియ్యం పంపిన బియ్యం కడిగి పంపుతాం చూడండి, ఆ వాటర్ కావచ్చు, ఇలాంటివి ఏదైనా సరే ఇలా ఎరువుగా యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. వాటి గ్రోత్ చాలా బాగుంటుంది. ఈ చెట్టు అయితే ఇది కరివేపాకు చెట్టు అండి. ఇది చాలా ఒక ఒక సిక్స్ మంత్స్లోనే చాలా పెరిగింది. నేను చూపిస్తాను ఉండండి. ఏదైనా మనం పెంచే విధానాన్ని బట్టి దాని గ్రోత్ అయితే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనమైనా మంచి ఫుడ్ తీసుకుంటే బలంగా ఉంటాం, తీసుకోకుంటే సిక్ అయిపోతాం కదా. ఆ చెట్లైనా అంతే వాడిపోతాయి వాటికి మంచి ఎరువు ఇవ్వకుంటే. మంచి గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు విలేజ్ నుండి గొర్రె ఎరువు, మేక ఎరువులు అలాంటివి దొరుకుతాయి కదా, అలాంటివి తీసుకొచ్చేసినా కానీ సూపర్గా పెరుగుతాయి, చాలా బాగుంటుంది. వాటికి మంచి బలం కూడా. బియ్యం కడిగిన నీళ్ళను వేసాను నేను ఇప్పుడు. పప్పులు నానబెట్టి ఆ వాటర్ని కూడా ఇలా పోస్తే చాలా బలంగా ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇప్పుడైతే నేను కొబ్బరి రైస్ చేయబోతున్నాను. బాగారా రైస్ కంటే ఇంకా ఇలా కొబ్బరి రైస్ చేసి చూడండి, ఎంత టేస్ట్ సూపర్గా ఉంటుంది. అందులో ఏ కర్రీ పెట్టుకొని తిన్నా కానీ చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇలా కొబ్బరి నుండి పాలు అయితే వేరు చేయాలి. కొబ్బరి నుండి ఒకేసారి తీయకుండా ఒక టూ త్రీ టైమ్స్ వాటర్ పోసుకుంటా మిక్సీ పట్టుకుంటా మళ్ళీ మళ్ళీ తీస్తే కొన్ని ఎక్కువ పాలు వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఒక కొబ్బరికాయ మొత్తం సరిపోతుంది. ఈ పచ్చి కొబ్బరిలో అయితే శక్తి, పిండి పదార్థాలు, మాంసకృతులు, క్రొవ్వులు, లవణాలు, పీచులు అయితే చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకైనా పెద్ద పెద్దవాళ్ళకైనా చాలా బాగా పనిచేస్తుంది. ఇది మంచి శక్తిని ఇస్తుంది. అందుకే దీన్ని ప్రతి శుభకార్యాలలో వాడతారు. ఇది ఇంత బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ప్రతి శుభకార్యాలలో పచ్చి కొబ్బరిని అందుకే యూజ్ చేసేది కదా. ఇందుకోసము కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి తీసుకుంటే కొంచెం టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది. ఫస్ట్ అయితే మసాలాలు బగారాకు, చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ స్టార్ పువ్వు అండ్ మరాఠీ మొగ్గ ఇవి వేసేసి తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ ఉంటే క్యారెట్, లేదనుకోండి అది ఆప్షనల్ మాత్రమే. ఉంటే బాగుంటుంది కదా, కలర్ అయినా కొంచెం మంచిగా మంచిగా వస్తుంది. ఇవన్నీ మంచి గోలిన తర్వాత కొబ్బరి పాలనైతే పోసుకోవాలి. మనం టూ కప్స్ రైస్ తీసుకుంటే ఫోర్ కప్స్ కొబ్బరి పాలనైతే తీసుకోవాలి. టూ అండ్ హాఫ్ తీసుకుంటే అది ఫైవ్ కప్స్ పాలు తీసుకోవాలి.
ఇప్పుడు పాలు తీసుకోవాలి. అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేయాలి. ఫస్ట్ మనం నానబెట్టిన బియ్యాన్ని వేసి పాలు పోసినా ఏం కాదు, లేదంటే పాలు పోసుకొని తర్వాత రైస్ వేసినా కానీ బాగానే ఉంటుంది. అలా అయినా బాగానే ఉంటుంది, ఇలా అయినా బాగానే ఉంటుంది. ఈ పాలు కొంచెం వేడైన తర్వాతనైతే నేను ఇలా తర్వాత రైస్ యాడ్ చేశాను. అయ్యో ఇంకా కాలేదా రైస్ అని మా వారు అంటున్నారు. కొబ్బరి చెక్కల నుండి కొబ్బరిని వేరు చేయాలి, వాటిని కట్ చేయాలి, వాటిని పొట్టు తీయాలి, వాటిని మిక్సీ పట్టాలి, తర్వాత కొబ్బరి నుండి పాలను వేరు చేయాలి. ఓన్లీ పాలను తీయడానికే ఇదంతా ప్రాసెస్. మిగిలిన దానికి ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకోవాలి, తర్వాత ప్రిపేర్ చేయాలి. వండిన తర్వాత మాత్రం రొట్టెలు వేసుకుంటూ తింటారు. మార్నింగ్ బాగుంది బాగుంది అనుకుంటే తిని బాక్స్కి కూడా అదే తీసుకెళ్ళిర్రు. నేను టూ ట్రిప్స్ వండాల్సి వచ్చింది అదంతా అయిపోయిన తర్వాత. తర్వాత ఇక్కడ నేను కూడా టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది. ఈరోజు ఒక షా శారీ షాపింగ్ కోసము ఈసీఐఎల్ అయితే వెళ్ళాను. ఆ వీడియో చూడకపోతే చూడండి. శారీ షూట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మధ్యలో ఆగి ఇదేంటో దహి వడనో ఏంటో అది ఫుల్గా ఆకలేస్తే ఇదైతే ఆర్డర్ చేసుకొని తింటున్నాం ఇక్కడ. ఈ బయట ఫుడ్ నాకైతే అంత పెద్దగా ఏమి ఇష్టమేమి ఉండదు. ఈ ఫాస్ట్ ఫుడ్ ఏవైనా అంత ఇష్టమేమి అనిపించవు నాకు. ఇంకా ఇంటికి వచ్చేసి బ్రెడ్ చీజ్ చేయమన్నారు పిల్లలు, చే అయితే చేస్తున్నాను, వాటికి ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ అన్నీ. ఫస్ట్ ఉల్లిపాయలు కట్ చేసి తర్వాత క్యారెట్, కొత్తిమీర అండ్ స్వీట్ కార్న్ వేసాను. అండ్ కొన్ని చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేయండి, బాగుంటుంది. అందరూ బటర్ అప్లై చేస్తారు, బట్ నేను నెయ్యి అప్లై చేస్తున్నాను. అందులో ఇందులో పెద్ద డిఫరెన్సెస్ అయితే నాకు ఏం అనిపించలేదు. అదైనా బాగానే ఉంటుంది, ఇలా అయినా బాగానే ఉంటుంది. నెయ్యి రాసిన తర్వాత ఆ స్టఫ్ని అయితే దీనిపైన పెట్టుకొని చీజ్ పెట్టుకొని మయోనీస్ వేస్తే చాలా బాగుంటుంది. బట్ నేను ఇక్కడ మర్చిపోయా, తర్వాత యాడ్ చేశాను. ఇంట్లో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటే మాత్రము ఒక బ్రెడ్ ప్యాకెట్ మొత్తం సరిపోతుంది. బ్రెడ్ ప్యాకెట్ సరిపోతుంది, బట్ చీజ్ మిగులుతుంది. మళ్ళీ ఆ చీజ్ కోసం మళ్ళీ బ్రెడ్ ప్యాకెట్ తీసుకురావాలి. ఇలా జరుగుతుంది ఎప్పుడును. సో ఇక్కడ నేను మయోనీస్ వేస్తున్నాను. ఇది వేస్తే కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. అది వేసిన తర్వాత మళ్ళీ చీజ్ పెట్టి బ్రెడ్ పైన మళ్ళీ బ్రెడ్ పెట్టాను దానిపైన. ఒక్కొక్కటి మళ్ళీ తీసుకుంటా, మళ్ళీ పెట్టుకుంటా, మళ్ళీ తీసుకుంటా, మళ్ళీ పెట్టుకుంటా, ఇదే ప్రాసెస్ అయితే నడిచింది అన్నీ. బటరా నెయ్యి ఏదైనా దానికి ప్యాన్కి అప్లై చేసుకుని రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా లైట్గా రోస్ట్ చేస్తే సరిపోతుంది, బట్ కొంచెం ఈ పిల్లలు ఏంటో కొంచెం ఎక్కువగానే చేయమంటారు.
ఆ చీజ్ కూడా కరగాలి కదా.
ఒకే దగ్గర ఉంటే మాడిపోతుందని కొంచెం అటు ఇటు అయితే క కలుపుతున్నాను, కదిలిస్తున్నాను.
స్కూల్ నుండి వచ్చినాక పిల్లలకి ఏం చేయాలనేది ఇదైతే తల్లులకు ఒక టాస్కే ఇది. ఇలాంటివి చిన్న చిన్నవి చేసి పెడితే వాళ్ళ టమ్మీ అయితే ఫుల్ అవుతుంది. మళ్ళీ నైట్కు మళ్ళీ ఆకలి అవుతుంది లేండి. కొబ్బరన్నం చేసి మీరు కూడా మీ వారిని మెప్పించండి, లేట్ ఎందుకు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇవాళకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్.